రేవంత్ రెడ్డి సర్కార్ తీసుకున్న రైతు రుణమాఫీ నిర్ణయం గర్వించదగిన విషయమని ఒక లక్ష రైతు రుణమాఫీ కోసం ప్రభుత్వం ఏడు వేల కోట్ల రూపాయలను రైతులకు చెల్లించిందని దుబ్బాక కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాసరెడ్డి అన్నారు అనంతరం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి బాలభిషేకం చేశారు ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు బడ్లా నవీన్ కుమార్ ఉపాధ్యక్షులు మాసాయిపేట్ శ్రీనివాస్ జిల్లా జనరల్ సెక్రటరీ కుర్మా లక్ష్మి పీఏసీఎస్ చైర్మన్ మ్యాకల పరమేశ్ ఎంపీపీ శ్రీనివాస్ జనరల్ సెక్రటరీ మొజమిల్ ఓబీసీ సెల్ అధ్యకుడు ఆంజనేయులు ఎస్సీ సెల్ స్టాలిన్ నర్సింలు ఎస్టీసెల్ అధ్యక్షులు ఫకీర్ నాయక్ ఫిషర్ అధ్యక్షులు సోమా వెంకటేష్ కిసాన్ సెల్ అధ్యక్షులు చౌదరి శ్రీనివాస్ దుబ్బాక యూత్ బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు కనకయ్య యాదవ్ దుబ్బాక యూత్ సాయి సాయికుమార్ గౌడ్ యూత్ నాయకులు కాంగ్రెస్ సీనియర్ నాయకులు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు ఎప్పుడు అరే నేను గ్రామ పంచాయతీలో పోయినా సైలెంట్ పట్టుర్రీ ఎప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏక కాలంలో రెండు లక్షల రూపాయలు చేస్తామని చెప్పి మాట ఇచ్చి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో గురగలు రులక్షల రుణమాఫీ తెలంగాణ రైతాంగానికి రైతులందరి తరఫున ముఖ్యమంత్రి గారికి ప్రత్యేక ధన్యవాదాలు ఈ రాష్ట్రాన్ని అప్పుల ఊపిలోకి నెత్తిన టీఆర్ఎస్ ప్రభుత్వం గత ప్రభుత్వం పూర్తిగా తెలంగాణ సంపదను దోచుకున్నా పూర్తి అప్పు ఉబ్బుల్లో చిక్కుకున్న తెలంగాణ రాష్ట్రంలో బడ్జెట్ లేకున్నా తెలంగాణ రైతాంగాన్ని ఆదుకోవాలి ఎందుకంటే రైతు ఆత్మగౌరవం నిలబెట్టాలి వ్యవసాయం పండగ చేయాలని చెప్పి ఎంతో కష్టంతో ఒక సాహసోపేతమైన నిర్ణయం ఇది చరిత్రలో సువర్ణ అవకాశాలతోటి లిఖించబడేది యావత్ భారతదేశంలోనే కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేయడం ఇది చరిత్ర రైతులందరి వాళ్ళ బాగు కోసం నిర్ణయం తీసుకున్నారు ప్రతిపక్షాలు అవహేళనగా మాట్లాడుతూ రైతు రుణమాఫీ జరగదని చెప్పి గతంలో ఇరిగేషన్ మంత్రి అయిన హరీష్ రావు నేను రాజీనామా చేస్తా రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తానని చెప్పి మాట చెప్పి మాట చెప్పి వారిపైన సందర్భం మీరు నేను హరీష్ రావుని డిమాండ్ చేస్తా ఉన్నా నువ్వు ఒక తెలంగాణ బిడ్డవైతే నీరు ఒక తెలంగాణ కోసం పార్టీ మీద అయితే రాజీనామా చేసి సిద్ధశుద్ధి నిరూపించుకో లేకపోతే గ్రామాలలోకి వస్తే రైతులే మీ పైన తీసుకోవడానికి సమయం వస్తుంది కాబట్టి ఎవరికైనా రోడ్లు వేవు కాకపోతే కూడా మా దగ్గర తీసుకొచ్చే సంబంధిత మంత్రి దగ్గర తీసుకుపోయి మీకు మాఫీ చేసే బాధ్యత కూడా ప్రతిష్ట కాంగ్రెస్ పార్టీ నాయకుడు కార్యకర్తలు తీసుకున్నాడు ఖచ్చితంగా ఆరు గ్యారెంటీలు ఏవైతే ఇచ్చినామో వాళ్ళ దాదాపు ఐదు హామీలు ఇప్పటికే అమలు చేసినాం ఖచ్చితంగా ప్రజా పాలన సాగిస్తున్న ఈ ప్రభుత్వం ఇంకొక యాభై కూడా ఈ రాష్ట్రాన్ని పాలించి అన్ని వర్గాల కోసం అభివృద్ధి కార్యక్రమాలు తీసుకొచ్చి మన ఎన్నికలు తీసుకొచ్చే బాధ్యత కూడా కాంగ్రెస్ పార్టీ రాబో రోజుల్లో కూడా స్థానిక సంస్థల ఎన్నికలు కార్యకర్తలు సన్నద్ధం కావాలి మూడు మూడు నెలలు మనకు ఎన్నికలు వస్తాయి కాబట్టి స్థానిక సంస్థలు ఎప్పుడైతే బలోపేతం అయితే మన గ్రామీణ వ్యవస్థ బాగుపడుతుంది కాబట్టి మీరు అందరూ కూడా ఎక్కడ దగ్గరికి వెళ్ళి మరి ఎన్ని పథకాలు కూడా అన్ని అందేదా చూస్తున్న బాధ్యత కూడా పథకం కాంగ్రెస్ పార్టీ కార్యక్రమం తీసుకోవాలని మరి మరొకసారి మండల కాంగ్రెస్ పార్టీ తరఫున పోయిన